Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు టమాటా ఎగ్ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ తీసి పెట్టుకున్నాను. ఎగ్స్ని కూడా బౌల్ చేసుకుంటున్నాను. ఫైవ్ తీసుకున్నాను నేను ఎగ్స్. ఎగ్స్ని బాగా ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత అవి పొట్టు తీసి కూడా పక్కకు పెట్టుకున్నాను. ఒక ఫైవ్ తీసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు ఎక్కువగానే తీసుకున్నాను నేను గ్రేవీ కోసం. ఒక బౌల్ పెట్టుకుంటున్నాను. అందులో కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకున్నాను. అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా వేగాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఆయిల్లోనే నేను అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేగాలి ఆయిల్లో. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ అనేది వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో పసుపు కూడా వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకుందాము. టమాటాలు అనేవి ఎక్కువగానే తీసుకున్నాను నేను. ఇందులో వేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి టమాటాలు అనేవి. ఇది మొత్తం ఇట్లా మెత్తగా అయిపోవాలి, గుజ్జులాగా తయారు కావాలి టమాటా అనేది. నాకు నేనైతే ఇలా చేశాను. టమాటా అనేది ఇలా గుజ్జులాగా తయారైపోయింది. ఇందులో మనము కారము, ఉప్పు కూడా వేసుకుందాము. కారము వేసుకున్నాను రెండు రెండు టేబుల్ స్పూన్ల కారము. అది క్లిప్ మిస్ అయింది. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను కర్రీకి సరిపడా. ఇది బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను నేను. కారం అనేది రెడ్గా ఉంది కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కర్రీ. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ఇట్లా ఆయిల్లో ఫ్రై కావాలి టమాటాలు అనేటి. మొత్తం చూడండి స్మాష్ అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. టమాటాల టమాటాలు అనేవి చూడండి ఇలా అయిపోయింది, గుజ్జులాగా తయారైపోయింది టమాటా అనేవి. అందులో నేను ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్కు సైడ్కు ఘాట్లు అనేవి పెట్టాను, కాకపోతే అది వీడియో తీయలేదు, నేను ఫ్రై చేసుకోలేదు. ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కారము, ఉప్పు అనేది ఎగ్స్కి బాగా పడుతుంది. ఘాట్లు పెట్టాను నేను ఎగ్స్కి. ఇలా ఆయిల్లో మంచిగా కొద్దిసేపు ఎగ్స్ అనేటిని అందులో ఉడకనిచ్చాను. ఇది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి, జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇది ధనియాల పొడి మిక్సింగ్ వేసుకున్నాను, అందులో జీరా పౌడర్ కూడా ఉంది. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఎగ్గును ఇలా కూడా మిక్సీ పట్టి కూడా టమాటాలు చేసుకోవచ్చు, అది కూడా చేశాను నేను. ఇలా కూడా చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది సింపుల్గా టమాటా కర్రీ నేను ఈ స్టైల్లో చేసుకుంటున్నాను. మీరు కూడా నచ్చితే ఈ విధంగా చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Nihaswika Viswadika vlog.